జగన్ రెడ్డి ఎప్పుడు అంటూ ఉంటాడండి, పేదోడికి పెత్తందారుడికి యుద్ధం అని. ఎప్పుడూ మాటలకి బిల్డప్ ఇవ్వడానికి ఉపయోగించాడు అనుకుంటా మాట. కానీ నిజానికి తెలుగుదేశం పార్టీ ChandrababuNaidu గారు, జనసేన పార్టీ pawankalyan గారు నాలాంటి ఒక పేదోడికి సీట్ ఇస్తే దాన్ని ఎలాగైనా ఆపేయాలని కింద మీద పడి గిలగిలా కొట్టేసుకుంటున్నాడు. ఆ కొట్టుకోవడంలో ఆ క్రమంలోనే చాలా కుట్రలు కూడా చేస్తున్నాడు అతను. ఏమంటే ఒకవేళ నేను అసెంబ్లీకి వెళ్తే నేను అడగాల్సిన ప్రశ్నలు అడిగి కడిగేస్తానని భయపడుతున్నాడేమో. ఏంటో ఒక ఎస్సీ వాడు ఇక్కడ దాకా వచ్చేసి నన్ను అడుగుతున్నాడు, 6 లక్షల కోట్ల అధిపతిని నేను, మా నాన్న సీఎం, నేను సీఎం చేశాను, అలాంటి ఒక సామాన్యుడిని నా ముందు పెట్టి ఈ ChandrababuNaidu గారు, pawankalyan గారు నన్ను అడిగి కడిగించేస్తున్నారు అని భయపడుతున్నాడేమో. మరి జనరల్గా అందరికీ ఎమ్మెల్యే టికెట్ అనౌన్స్ చేసినంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి పూలదండలు వేయటం, సంబరాలు చేసుకోవటం ఇవన్నీ చాలా గ్రాండ్గా జరుగుతాయి. కానీ నాలాంటి వాడికి కనుక ఇలాంటి అవకాశం వస్తే, పెద్దలు ఇలాంటి అవకాశం ఇస్తే నా మీద ఆగ్రహ జ్వాలట, వ్యతిరేకిస్తున్నారట, నియోజకవర్గం అంతా అట్టుడికిపోతుందట. ఏంటండి ఇది? ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, అంబేద్కర్ గారు యువక మాకు కొన్ని అవకాశాలు కల్పించారు. అలాంటి అవకాశంలో నాలాంటి వాడికి అవకాశం సీటు వస్తే జగన్మోహన్ రెడ్డి ఇన్ని కుట్రలు చేయిస్తాడా? ఎంత దారుణంగా ఆపించడానికి ట్రై చేస్తాడా? <laughs> మొబైల్ ఇడిపోతుంది నాకు. కానీ పైగా ఇదంతా మా జగన్ రెడ్డి చేయింతు, అది మళ్ళీ జన సైనికుల మీద దోసేయటం. అంతకుముందు తెలుగుదేశం నాయకుల మీద దోస్తాడు. ఏమని, రాజేష్ రావటం తెలుగుదేశం వాళ్ళకి నచ్చట్లేదట అని. ఇక ఈ పకోడీ ఛానల్ ఉంది కదండి, జగన్ రెడ్డి ఛానల్లో, ఇది TV9 అన్న పి.గన్నవరం అభ్యర్థి సరిపల్లి రాజేష్పై టీడీపీ నేతలు తిరుగుబాటు అని రాయించాడు. అయితే అక్కడ నిజంగా టీడీపీ నేతలు ఎవరు తిరగబడపోయేటప్పటికి ఎవరో ఒకరిద్దరు వాళ్ళు వీళ్ళు రెచ్చగొట్టిన దాని మీద ఒకరిద్దరు మాత్రమే మాట్లాడారు. అప్పుడు అమ్మ అయితే టీడీపీతో పని అవ్వట్లేదు, సరే సార్ జనసేన రెచ్చగొడదాం, జనసేన మీద దోసేద్దాం ఈ నెపం అని చెప్పి వీళ్ళు చూడండి, మహాసేన రాజేష్కు టికెట్పై ఆగ్రహించిన పి.గన్నవరం కార్యకర్తలట. ఇది వైఎస్ఆర్సీపీ ఛానల్ ఇది. ఇక ఎన్టీవీ వాళ్ళు, ఇక వైసీపీ అంటే ఎన్టీవీ అంటే వైసీపీ కదండి, అదొకటి. అసంతృప్తి జాల ఎన్టీవీ. ఏమండి, రాజేష్ గోబ్యాక్ అంటూ నినాదాలు ఎన్టీవీ. ఇక చూడండి ఎవరటండి, జనసేన వాళ్ళు చేశారు అంటున్నాడు ఇప్పుడు. అంటే జనసేనకి తెలుగుదేశం పార్టీకి, జనసేనకి దళితులకి మధ్య అగాధం క్రియేట్ చేయడానికి జగన్ రెడ్డి చేస్తున్న కుట్ర ఇది. పి.గన్నవరంలో ఏ జన సైనికుడు నన్ను వ్యతిరేకించట్లే. ఒకరిద్దరు వాళ్ళ వీళ్ళు రెచ్చగొట్టిన దాని మీద ఒకరిద్దరు అమాయకులు వస్తున్నారేమో తప్ప పి.గన్నవరంలో ఉన్న జన సైనికులందరూ రాజేష్ మహాసేన గుండెల్లో పెట్టుకుని ఆదరించడానికి సిద్ధంగా ఉన్నారు. పి.గన్నవరంలో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలందరూ రాజేష్ మహాసేన అంటే ఇది ChandrababuNaidu గారు, pawankalyan గారి నిర్ణయం, వారి నిర్ణయాన్ని మేము గౌరవిస్తాం, ఆయన్ని ఖచ్చితంగా ఇక్కడ గెలిపిస్తామని మొత్తం కేడర్ అంతా పక్కనుంటే ఏదో చిన్న చిన్న రప్చర్లని, చిన్న చిన్న వ్యతిరేకతలు తీసుకుని ఇప్పుడు జనసేన వాళ్ళు వ్యతిరేకించేస్తున్నారు. దళితులకు సీట్ ఇస్తే వ్యతిరేకించేది జనసేన కాదండి, వ్యతిరేకించేది జగన్ రెడ్డి.
ఎప్పుడో 6 సంవత్సరాల క్రితం జగన్ రెడ్డి పార్టీలో ఉన్నప్పుడు రాజేష్ మహాసేన జనసేన వాళ్ళు తిట్టాడు. తిట్టించిన ఎదవలు వాళ్లే. ఎందుకంటే తిట్టడానికి కూడా కారణం జనసేన అకౌంట్లతో వైసీపీ వాళ్ళు కులం తక్కువనా అని బూతులు నన్ను, మీ ఆడవాళ్ళు 100 రూపాయలు ఇస్తే మా దగ్గర పడుకుంటారా అని బూతులు తిట్టిన దొంగనాటుడుకులు వైసీపీ వాళ్ళు. కానీ పేరు జనసేనతో పెట్టుకున్నారు. పెట్టుకుంటే జనసేనలో అనుకుని నేను తిట్టడం జరిగింది. తర్వాత సంవత్సర కాలం పవన్ కళ్యాణ్ గారిని, అంటే అప్పుడు మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను సార్, మీ గొప్పతనం నాకు తెలియలేదని సంవత్సర కాలం ఆయన గురించి వీడియోలు మాట్లాడుతూ జనాల్లో ఆయన గొప్పతనం తెలియజేస్తూనే ఉన్నాను. ఆ విషయం అక్కడ ప్రతి జన సైనికుడికి తెలుసు. కానీ ఇప్పుడు వీళ్ళు క్రియేట్ చేసే క్రియేషన్ ఎలా ఉందో ఒక్కసారి చెప్తాను. మీరు ఇక ఆంధ్ర రాష్ట్రం నుంచి చాలామంది ఫోన్లు చేశానా, మీకు టికెట్ ఇస్తే జనసేన వ్యతిరేకిస్తుందట, అది ఇది అని చెప్పి అపోహపడుతున్నారు. దయచేసి మీ అందరికీ చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నాను, నన్ను గుండెల్లో పెట్టుకుని ఆదరించేది అక్కడున్న తెలుగుదేశం జనసేన కార్యకర్తలే. రేపు నన్ను గెలిపించి అసెంబ్లీకి పంపించి రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాల తరపున మాట్లాడే అవకాశం కల్పించేది పి గన్నవరంలో ఉన్న ప్రజలే. దయచేసి పి గన్నవరం ప్రజలను ఎవరూ అపార్థం చేసుకోకండి. అయితే పి గన్నవరంలో ఉన్న ప్రజలకి చెడ్డ పేరు తీసుకురావడానికి ఓ నలుగురు ఐదుగురు కుర్రోళ్ళు రెచ్చగొట్టి అయితే చేస్తున్నాడు జగనన్న. కానీ అది ఎప్పటికప్పుడే ఫ్లాప్ అయిపోతుంది. నిజానికి ఒకవేళ జనసేన వాళ్ళే కనుక గొడవ చేస్తే, ఇప్పుడు పోయిన ఎలక్షన్లో జనసేనకి 23% ఓట్లు వచ్చాయి. అక్కడ 23% ఓట్లు అంటే దాదాపుగా 40,000 నుంచి 50,000 మధ్యలో ఓట్లు వచ్చాయి. రాజేష్ మహాసేన అక్కడ ఎవరు వ్యతిరేకిస్తున్నారు, ఎంతమంది వ్యతిరేకిస్తున్నారని కనుక మనం చూస్తే, రండి మీకు చూపిస్తాను రండి. ఇది కూడా మీకు కారణం చెప్తాను. ఇప్పుడు నిన్న తెలుగుదేశం పార్టీ సమన్వయ కమిటీ మీటింగ్ పెట్టారు. ఒకవేళ నిజంగా వ్యతిరేకిస్తున్నారా, వ్యతిరేకత ఉందా, ఏముందో మాట్లాడదామని పి.గన్నవరం నియోజకవర్గంలో ఉన్న 45 మంది తెలుగుదేశం ఆ సమన్వయ కమిటీ వారిని ఆహ్వానించడం జరిగింది ఆ మీటింగ్కి. ఎందుకంటే పి.గన్నవరం ఆల్రెడీ పొత్తు డిసైడ్ అయిపోయింది. పి.గన్నవరం సీట్ అనేది తెలుగుదేశం పార్టీ కేటాయించేశారు. తెలుగుదేశం పార్టీ తరఫున నారా ChandrababuNaidu గారు రాజేష్ మహాసేన అనే సామాన్యుడిని నన్ను అనౌన్స్ చేసేసారు. చేసిన తర్వాత ఇక అక్కడ ఎవరికైనా వ్యతిరేకత ఉంటే ఒకటి అరా, తెలుగుదేశం పార్టీలో టికెట్ ఎక్స్పెక్ట్ చేస్తున్న ఆస్పిరెంట్లకు ఉంటుంది, అది ఎస్సీలకి. ఏమంటే మేము స్థానికులు ఉన్నాం కదా, మాకు ఇవ్వాలి కదా అనే బాధ ఉంటుంది. అది మనం అర్థం చేసుకోవాలా, 200% అర్థం చేసుకోవాలి. కానీ తెలుగుదేశం పార్టీలో లేదు, తెలుగుదేశం పార్టీ ఎస్సీ నాయకులు ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో వారిలో లేదు, జనసేన పార్టీలో ఉంది అనేది Jagan Reddy and batch create చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అయితే తెలుగుదేశం పార్టీ కేటాయించిన సీటు కోసం జనసేన వారు ఎందుకు ఫైట్ చేస్తారు? ఒకవేళ జనసేన వాళ్ళు ఫైట్ చేస్తున్నారు, ఎందుకు ఫైట్ చేస్తున్నారు? ఒకవేళ ఆ సీటు మాకు కావాలని ఫైట్ చేశారంటే ఓకే, అర్థం చేసుకోవచ్చు. అవును, పొత్తులో భాగంగా ఈ సీటు మాకు కావాలి అని అక్కడ ఉన్న నాయకులు కోరుకోవడంలో తప్పేమీ లేదు. చాలా చోట్ల ఆ రకమైన అసంతృప్తి ఉంది, తెలుగుదేశంలోనుంది, జనసేనలోనుంది, జరుగుతాయి. పొత్తు అంటే ఖచ్చితంగా త్యాగమైంది. జగన్ రెడ్డి అందుకే ఎవరితో పొత్తు పెట్టుకోడు, మొత్తం సీట్లన్నీ అతనికే కావాలి, అన్ని డబ్బులు అతనే తీసుకోవాలి, అన్ని డబ్బులు అతనే సంపాదించుకోవాలి. కానీ పవన్ కళ్యాణ్ గారు, ChandrababuNaidu గారు అలా కాదు, సీట్లు త్యాగం చేసైనా సరే రాష్ట్రాన్ని కాపాడాలి. అలాంటప్పుడు జనసేన కార్యకర్తలు వచ్చి జనసేన కార్యకర్తల్లో కూడా దళితేతరులు, అంటే అది రిజర్వ్ నియోజకవర్గం. ఒకవేళ అక్కడుండి ఇప్పుడు దళితులు వచ్చి ఇచ్చేసారంటే పోనీ వాళ్ళు సీట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారేమో అని ఆలోచించవచ్చు. దళితేతరులు ఎందుకు చేస్తారండి? దళితేతర నా అన్నదమ్ములు వచ్చి అక్కడి నుంచి సంబంధం లేని హరీష్ గారు ఏమైనా టికెట్ ఇవ్వలే. హరీష్ గారు ఈ టికెట్ విషయంలో పాపం ఆయనకి సంబంధమే లేదు. అలాంటి ఆయన కారు ఎందుకు పాల్గొడతారండి? ఒక్కసారి ఆలోచించండి వాస్తవాలు. మీకు ఈ వీడియో చూపిస్తాను చూడండి. 1 2 3 4 5 6 7 8 9 10. టీడీపీ మీటింగ్కి వచ్చి జనసేన వారు అలాంటి నినాదాలు చేయరు. అయితే ఇది వెనక్కుంటే ఎవరో ఒకరిద్దరు వెనక్కుండి లేదు ఇక్కడ రప్చర్ క్రియేట్ అవుతుంది, రాజేష్ని వ్యతిరేకించేస్తున్నారు అనేది క్రియేట్ చేయాలి. గతంలో కూడా వైసీపీ నాయకుల నుంచి లేకపోతే ఎవరైతే ఉన్నారో వెనకతలు, దీని వెనకాల నాకు తెలీదు, అందరూ రాజీనామాలు చేసేయండి అన్నారట. అందరూ రాజీనామాలు చేసేయండి అంటే ఎవరో పెద్ద ఆయన చేసేటాడు, ఒక్కరే పాపం పెద్ద ఆయన, ఆయన ఒక్కడే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ దృష్టిలో ఆయన ఒక్కడే చెడ్డయ్యాడు. మిగతా వాళ్ళందరూ బాగానే ఉన్నారు. మిగతా వాళ్ళందరూ క్రమశిక్షణ, టీడీపీ క్రమశిక్షణ దాని ప్రకారం ఉన్నారు. అక్కడ జన సైనికులు కూడా అక్కడ దాదాపు 50,000 మంది ఉంటే కేవలం 10 మంది అన్నదమ్ములు మాత్రమే ఎందుకు అరుస్తున్నారు? ఒక్కసారి ఆలోచించండి. అయితే ఆ నియోజకవర్గంలో ఉన్న కొంతమంది పెద్దలు ఎవరైతే నన్ను వ్యతిరేకిస్తున్నారో ఆ పెద్దలకి నా దగ్గర నుంచి ఒక రిక్వెస్ట్ అండి. పి.గన్నవరం నియోజకవర్గం అంటే ఒకరిద్దరిది కాదు. పి.గన్నవరం నియోజకవర్గం ఎమ్మెల్యే అంటే ఒకరిద్దరి చేతిలో ఉండేవాడు కాదు. పి.గన్నవరం అంటే అక్కడ దాదాపుగా 50,000 మంది కాపు సోదరులు ఉన్నారు. 50,000 మంది అంటే దాదాపు 23-24% ఉన్నారు అక్కడ కాపు, బలిజ ఒంటరి. అలాగే పి.గన్నవరంలో 22% దగ్గర దగ్గర మాల సోదరులు ఉన్నారు. అంటే దాదాపుగా వాళ్ళు ఒక 50,000 మంది దాదాపుగా. అక్కడ దాదాపు 18% మంది శెట్టి బలిజ సోదరులు ఉన్నారు. ఇవన్నీ బలమైన వర్గాలు అక్కడ ఓటింగ్ దాదాపు 18% అంటే 40 నుంచి 45 వేల మంది. అలాగే ఎస్సీ నుంచి నా మాదిగ సోదరులు దాదాపు 10% ఉన్నారు, దాదాపు 20,000 మంది. ఈ వర్గాలన్నింటినీ పి.గన్నవరం నియోజకవర్గం. మిగతా కులాలు ఎవరైతే నాయ బ్రాహ్మణులు కానీ, బీసీల్లో ఉన్న రజకులు కానీ, బ్రాహ్మణ సోదరులు కానీ వీళ్ళందరూ కలిపితే పి.గన్నవరం నియోజకవర్గం అండి. ఆ పి.గన్నవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే అంటే ఈ అందరింట్లో ఉన్న అన్న తమ్ముళ్ళగా ఉండాలా, అంతే తప్ప ఒకరిద్దరి చేతిలో ఉండేలాగా ఉండకూడదు.
ఇప్పుడు పాతకాలం అయిపోయింది కదా సార్, పాతకాలం అయిపోయింది. పాతకాలంలో ఒకవేళ ఆచారాలు ఉన్నాయి, వ్యవహారాలు ఉన్నాయి. ఇప్పుడు ట్రెండ్ మారింది కదా. నారా ChandrababuNaidu గారు, pawankalyan గారు లాంటి గొప్ప గొప్ప వ్యక్తులే మార్పు రావాలి, అందరికీ సమానంగా అవకాశాలు ఉండాలి. అక్కడ ఏ ఒక్కరు ఏ ఒక్కరి చేతి కింద ఉండకూడదు. ఇది ప్రజాస్వామ్యం. ఇక్కడ ప్రజాప్రతినిధులు అంటే ప్రజల్లో నుంచి రావాలి, సామాన్యుల నుంచి వస్తేనే సామాన్యుల కష్టాలు వాళ్ళకి అర్థమవుతాయని పెద్ద పెద్ద నాయకులే అని డిసైడ్ చేసినప్పుడు ఇంకా మనం పాతకాలంలాగే ఉండాలని కోరుకోవటం అది ఎంతవరకు న్యాయం అని పెద్దల్ని వినయంగా కోరుతున్నానండి నేను. ఎందుకంటే పార్టీ క్రమశిక్షణ కట్టుబడి ఉండేవాడిని. పార్టీ ఏది డిసైడ్ చేస్తే అదే. పార్టీ నాకు ఒక ఆదేశాలు ఇచ్చింది, అందరినీ కలుపుకెళ్ళాలి, అందరితోనే మాట్లాడండి అని. వీలున్నంత వరకు మాట్లాడమన్నారు మమ్మల్ని. వీలున్నంత వరకు అందరి దగ్గర తగ్గే మేము ఉంటాం, అందరితో కలుపుకుని వెళ్ళడానికే ప్రయత్నిస్తాం. లేని పక్షంలో ఇక పార్టీ నిర్ణయాలు పార్టీ తీసుకుంటుందండి, మేము చేయాల్సింది ఏముండదు ఇంకా అక్కడి నుంచి. అయితే 29వ తారీఖు ముహూర్తం, 29వ తారీఖు ముహూర్తం వెళ్తున్నారా వెళ్ళట్లేదా, వెళ్తున్నారా వెళ్ళట్లేదా? నేనేమో అక్కడ పెద్దలు నాకు పూర్తిగా పరిచయం లేదు. ఒకవేళ ఇది నాకు ముందుగా తెలుసుంటే నేను అక్కడ వచ్చి పెద్దలతో పరిచయాలు పెట్టుకుందును. అక్కడ పెద్దలు ఉన్నారట, వారితో నాకు పరిచయాలు లేవు. ఇప్పుడు నేను ఎవరిని అడిగి నేను అక్కడికి వస్తున్నాను అని చెప్పాలని నాకు అర్థం కావట్లే. నేను పొద్దున మొన్న మా హరీష్ గారికి ఫోన్ చేశాను, అన్న ఇది పరిస్థితి, ముహూర్తం 29న వచ్చిందట, కొంచెం త్వరగా రాకపోతే అక్కడ ఇబ్బందులు ఎదురయ్యేలాగా ఉన్నాయి కదా, కొంచెంమంది ఒకరిద్దరు అసమ్మతి చేస్తున్నారు కదా అన్నాను. వారు చెప్పారు నాతోటి, అన్న రేపు మాట్లాడదాం, రేపు ఉదయానికి నేను మీకు తెలియజేస్తాను అన్నారు. ఆ ఉదయం మళ్ళీ నేను ఉదయం ఫోన్ చేస్తే సమన్వయ కమిటీ ఉందన్న, అది అయిపోయిన తర్వాత మనం మాట్లాడదాం అన్నారు. సమన్వయ కమిటీలో ఇలా 10 మంది కుర్రోళ్ళు, 10 మంది అన్నలు, నా అన్నలు తమ్ముళ్ళు వచ్చి ఇచ్చేశారు. అయితే ఈరోజు ఉదయం ఫోన్ చేశాను అన్నకి, మరి ఆయన బిజీగా ఉన్నారు, ఆయన లిఫ్ట్ చేయలేదు. కాబట్టి ఇక పార్టీ నిర్ణయించింది, ChandrababuNaidu గారు pawankalyan గారి నిర్ణయం, రాజేష్ మహాసేన అనేవాడు. కాబట్టి ఎవరైనా ఒకవేళ నొచ్చుకున్నా కానీ మిమ్మల్ని అందరినీ క్షమాపణ కోరుతున్నాను. నేను అక్కడ వాళ్ళని మరి ఇంక సంప్రదించకుండానే నేనే చెప్పేస్తున్నాను. రేపు ఉదయం 10 గంటలకి అయినవెల్లి వినాయకుడి టెంపుల్ దగ్గర నేను ఉంటాను. 10 గంటలు దాటిన తర్వాత 11 గంటలకు అనుకుంటా ముహూర్తం. అక్కడ 11 గంటల గర్భగుడిలో కొబ్బరికాయ సమర్పించి అక్కడి నుంచి మన కార్యకలాపాలు చేసుకోవాలనేది ముహూర్తం వచ్చింది. దయచేసి అభిమానించేవాళ్ళు, సామాన్యుడు కూడా ఉండాలి అసెంబ్లీలో అని భావించే పెద్ద మనసు ఉన్న వాళ్ళందరూ కూడా రేపు ఉదయం 10 గంటలకి అయినవెల్లి వినాయకుడి టెంపుల్ దగ్గరికి రావాల్సిందిగా మీ అందరికీ హృదయపూర్వక ఆహ్వానం తెలియజేస్తున్నానండి. నేను నియోజకవర్గంలోకి వచ్చాక ఎవరేంటనేది అందరినీ తెలుసుకుంటాను, అందరినీ కలుసుకుంటాను, అందరితోని మాట్లాడతాను. ఇప్పుడు నాకు పరిచయాలు తక్కువ ఉన్నాయి కాబట్టి మీ ఇంట్లో మీ తమ్ముడిని అనుకోండి, మీ అన్నను అనుకోండి, అరే నేను ఆయనకి తెలియదు కాబట్టి నన్ను పర్సనల్గా ఇన్వైట్ చేయలేదు అనుకుని పెద్ద మనసుతో నన్ను ఆశీర్వదించడానికి రేపు ఉదయం 10 గంటలకి అయినవెల్లి వినాయకుడి టెంపుల్ దగ్గరికి పి.గన్నవరం నియోజకవర్గంలోనూ మరియు నన్ను అభిమానించే వారు అందరూ రావాల్సిందిగా హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే జగన్ రెడ్డి నా మీద చేసే కుట్రలు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాడు. ఒకవేళ ఒక నియోజకవర్గంలో ఒక వ్యక్తికి సీట్ వచ్చిందండి, నచ్చకపోతే ఆ పార్టీ వాళ్ళు వ్యతిరేకించాలి, అంతేగాని నేను మా బావ ఒకడు లక్ష్మీనారాయణ ఒకడు పోస్ట్ పెట్టాడు. ఆడేమన్నాడంటే విరాట్ కోహ్లీ లేకుండా ఇండియా క్రికెట్ టీం ఆడాలని పాకిస్తాన్ కోరుకుంటుందట. అలాగే రాజేష్ మహాసేన లేకుండా టీడీపీ జనసేన పోటీ చేయాలని వైసీపీ కోరుకుంటుందట.
ఒకసారి ఆలోచించండి. ఎవడైతే బలమైనోడు ఉన్నాడో ఆడు ఉండకూడదు ఆ పార్టీలోని శత్రువు ఖచ్చితంగా కోరుకుంటాడు. అలాగే ఇప్పుడు టీడీపీ జనసేన కూటమి ఒక సాధారణమైన వ్యక్తి ఇచ్చింది. ఒక దళితుడు దళితుల తరపున పోరాడేవాడికి, దళితులకి ఎలాగే ఇస్తారు, కానీ దళితుల తరపున గళం వినిపించేవాడికి, బలహీన వర్గాల తరపున నిలబడేవాడికి సీట్ ఇచ్చేశారు. ఆడికి సీట్ ఇవ్వడం వల్ల ఈ రోజున టీడీపీ జనసేనకి ఈ దళితులంతా కూడా సపోర్ట్ అయిపోతున్నారు. దాన్ని ఎలాగన్నా ఆపాలంటే ఖచ్చితంగా ఏదో ఒకటి కుట్రలు చేసన్నా క్యాన్సిల్ చేయించెత్తే అదిగో టీడీపీ జనసేన సీట్ ఇచ్చినట్టు ఇచ్చి మా వాడికి వెనక్కి తీసుకున్నారు అని వాళ్ళలో వ్యతిరేకత వచ్చేస్తుంది. ఈ ప్రయత్నం చేస్తున్నారండి. అలాగే జనసేన వాళ్ళు వ్యతిరేకించేస్తున్నారు దళితుడికి సీట్ ఇస్తే, కాబట్టి దళితులందరూ జనసేన వ్యతిరేకించాలనే కుట్ర చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఉన్న ఏ ఒక్క దళితుడు ఆ కుట్రను నమ్మొద్దు. జనసేన పార్టీ ఏమంటే, నేను జనసేన నాయకుడు శ్రీనివాస్ గారి బర్త్డేకి వెళ్తే అక్కడ వైసీపీ వాళ్ళు నన్ను చంపడానికి ట్రై చేస్తే అక్కడి నుంచి జన సైనికులు నాతో పాటు ఉండి నేను ఆ దాడిని తప్పించుకున్నా వెంటనే జనసేన అధినేత pawankalyan గారు ఫోన్ చేసి, రాజేష్ నేను నీతో ఉన్నాను, అవసరమైతే నీ కోసం వస్తానని చెప్పాడు ఆయన. అంత గొప్పగా ప్రేమిస్తారు మమ్మల్ని. గతంలో మేము మాట్లాడిన మాటలు వారు మమ్మల్ని తిట్టడం, మేము వాళ్ళని తిట్టడం, మాట మాట ఎక్కడన్నా అన్నదమ్ముల మధ్య ఉంటుంది. ఆ మాత్రానికే ఇంత క్రియేట్ చేస్తున్నారు. అయితే జగన్ రెడ్డి నీకు ఒక్క విషయాన్ని మాత్రం హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నానయ్యా. ఎందుకంటే నువ్వు ఒకటి ప్రచారంలో పెట్టావు, అక్కడ అగ్రవర్ణపు అమ్మాయిల్ని పెళ్లి లేపుకొస్తే డబ్బులు ఇస్తానన్నాడు రాజేషు అని. ఆ ప్రచారం అక్కడ చూశాక గన్నవరంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ యువత చాలా తీవ్రమైన ప్రేమాభిమానాలు చూపిస్తారు నా మీద. ఎందుకంటే అన్న, ఆ రోజున ఒక అమ్మాయిని, ఇతర కులం అమ్మాయిని ప్రేమించాడని ప్రణయ్ అనే మన కుర్రోడిని నరికి చంపించారు. ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని నరికి చంపించేస్తే, మరి అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే నా దగ్గర రండి, నేను సెక్యూరిటీ ఇస్తానన్నావు నువ్వు. అయితే ఈ రోజున జగన్ రెడ్డి సెక్యూరిటీ ఇస్తానన్నాడు, ఎస్సీలను చంపుతానంటే చంపనివ్వట్లేదు రాజేష్ గడు, వాళ్ళకి సెక్యూరిటీ ఇచ్చేస్తానన్నాడు, కాబట్టి ఇలాంటి వాడిని ఓడించండి అని చెప్పి ప్రచారంలో పెట్టాడు. అంటే మేమందరం ఎదవలం అన్నా? అంటే ఎస్సీలు అంటే మా ప్రాణాలు అంత లోకుగా కనిపిస్తున్నాయన్న జగనన్నకి? మమ్మల్ని చంపినోడికి, సుబ్రహ్మణ్యాన్ని చంపినోడికేమో భుజం మీద చేసి తిరుగుతాడు, మా గుండు కొట్టినోడికేమో జక్కంపూడి రాజాకేమో 2-3 పదవులు ఇస్తాడు. ఏంటన్నా మనం అంటే ఎంత కక్ష కట్టాడు జగన్ రెడ్డి అని పి గన్నవరంలో ఉన్న ఎస్సీలు వందలాది మంది ఫోన్లు చేస్తున్నారు. చాలు, ఆ చైతన్యమే కావాలి నాకు. జగన్ రెడ్డి నువ్వు నాకు మేలే చేస్తున్నావు, నువ్వు నన్ను ఏదో బదనాం చేస్తున్నానేమో అనుకుంటున్నావు, కానీ అక్కడున్న ఏ ఒకళ్ళు హిందువులకు వ్యతిరేక రాజేష్ క్రియేట్ చేయని చూసావు. అక్కడ నేను మాట్లాడిన ఏ మాటలోనూ హిందూ అనే మాట ఉండదు. ఎందుకంటే ఆ రోజు చంపబడిన ప్రణయ్ కూడా హిందువే, హిందూ కుర్రోడే. నువ్వు నాకు మేలే చేస్తున్నావు. నిజంగా నేను ఎస్సీ వర్గాల తరపున నిలబడి పోరాడుతున్నాను కాబట్టి నన్ను నువ్వు అక్కడ తొక్కేయడానికి చూస్తున్నావని ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీలందరికీ అర్థమైపోయిందయ్యా. ఇలాంటి సమయంలో కూడా పార్టీ మీద, ChandrababuNaidu గారి మీద, pawankalyan గారి మీద నువ్వు దుష్ప్రచారం చేస్తున్నా సరే ChandrababuNaidu గారు, pawankalyan గారు మాకు అండగా నిలబడ్డారనే విషయం ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దళితులంతా అర్థం చేసుకున్నారయ్యా. అది చాలు.
జరగాల్సిందే పి గన్నవరంలో ఉన్న నా ప్రజలను అన్నదమ్ములే తేల్చేస్తారు. అక్కడ ఏం జరగబోతుందో, ఎంత మెజారిటీతో నెగ్గుతున్నావో నీకు కళ్ళకు కట్టినట్టు చెబుతారు. 200% అక్కడ 1,90,000 ఓటింగ్ ఉంటే, నేను ఎందాక చెప్పాను పర్సంటేజ్, పెద్ద పెద్ద వర్గాలు, పెద్ద పెద్ద కులాలు ఉన్నాయి అక్కడ. వారందరూ నాకు ఫోన్ చేసి నీలాంటి సామాన్యుని మేము పంపిస్తాం, పి గన్నవరానికి ఒక ప్రత్యేకత ఉంది, పి గన్నవరం ప్రజలు సామాన్యుల పక్షాన్ని నిలబడతారనేది మేము నిరూపించి తీరుతామని అక్కడ ప్రజలు వందలాది వేలాది మంది ఫోన్లు, నా ఫోన్ ఖాళీ ఉంటలే, చాలామంది ఫోన్ చేస్తుంటే ఎత్తట్లేదు, బిజీ, అత్తమాట బిజీ వస్తుంది అంటున్నారు. అత్తమాట బిజీ ఇప్పుడు కూడా మోగుతూనే ఉంది ఆ ఫోన్. అది అర్థం చేసుకోవాలండి. అండ్ ఇంకోటి కూడా నేను గన్నవరం ప్రజలకు చెప్తున్నాను, గన్నవరంలో అక్కడ వైసీపీకి ఒక అభ్యర్థి ఉన్నారు. ఆ అభ్యర్థి గెలుపు కోసం ఎవడో పట్టించుకోవట్లే. అభ్యర్థిని గెలిపిస్తే ఎలా ఉంటుంది అలా ఉంటుందని ఎవడు అంటలే. రాజేష్ ఓడించండి, రాజేష్ ఓడించండి. అయ్యా అమ్మ ఎంత భయపడుతున్నారా? ఏ రాజేష్ డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డికి అసెంబ్లీలో ఎదురైతే తట్టుకున్నాక భయం వేస్తున్నారా? భయం వేస్తున్నారా? లేకపోతే కాళ్ళ నుంచి వణుకొస్తుందా? అసలు ఆ పిక్చర్ చూడడానికే భయం కొలిపిస్తుందా మీకు? ఏమో దేవుడు ఉన్నాడు పైన. అనుకున్నాను ఏంటి మాకు సీట్ ఇస్తారు ఎలాగని అనుకున్నావా, అక్కడికి వెళ్తాం మేమని. జరిగింది కదా, రేపు అసెంబ్లీకి వెళ్ళడం కూడా జరుగుతుంది ఖచ్చితంగా. అయితే ఆ గన్నవరంలో ఒక అభ్యర్థి ఉన్నారు, ఆయన చక్కగా ఉద్యోగం చేసుకున్నారు, కుటుంబం కోసం హ్యాపీగా బతికారు, ఆయన రిటైర్ అయ్యారు. ఇప్పుడు వచ్చి నేను రాజకీయం చేస్తాను అంటున్నారు. గతంలో కొండేటి చిట్టిబాబు గారు ఉన్నారు. కొండేటి చిట్టిబాబు గారు వైసీపీలో ఎమ్మెల్యే అయ్యాడు. ఆయన నియోజకవర్గానికి ఏం చేయలేదు పాపం, చేయడానికి ఆయనకు అవకాశం లే, ఏమీ పని చేయడానికి అవకాశం ఇవ్వకుండా అతను తీసి కూరల కరివేపాకుల పక్కన పెట్టాడు జగన్ అన్న. ఇప్పుడు మరొక ఆయన తీసుకొచ్చి పెట్టాడు. ఈ 5 సంవత్సరాలు ఈయన వాడుకుంటాడు, ఈయన తీసి పక్కన పెడతాడు. పనులేం జరగవంటే అక్కడ పని చేయడానికి జగన్ రెడ్డి ఒప్పుకోడు. కానీ ChandrababuNaidu గారు, పవన్ కళ్యాణ్ గారు అలా కాదు. వారు నాకు చెప్పిందే అక్కడ పార్టీ 30-40 సంవత్సరాలకు ఎదురు లేకుండా ఉండాలా, దానికి మీరు ఏం చేస్తారో చేయండి, అందరినీ సమానంగా చేయండి, అందరికీ సమాన్యాయం చేయండి, అలా ఉండాలా, గౌరవం కోసం పనిచేయాలని చెప్తున్నారు వారు. అంతేగాని జగన్ రెడ్డి కోసం పనిచేయడం కాదండి. ఇప్పుడు సామాన్యుణ్ణి నేనేమి ఇప్పుడున్న వైసీపీ క్యాండిడేట్ లాగా బాగా ధీమాగా రాలే అన్నలాగా, నేను ఆయన ఏమి వ్యతిరేకించట్లే. ఆయనకిలాగా ధీమాగా హాయిగా వచ్చినోడిని కాదు, ప్రతి క్షణం పోరాడుతూ వచ్చినోడిని, నిలబడాలంటే కలబడాలని తెలుసుకుని మొత్తం ఈ జాతి కోసం నిలబడి వచ్చినోడిని. ఇలాంటివి నన్ను ఏం ఆపలేవు, నన్ను భయపెట్టలేవు. ఒకవేళ మీరు దాడులు చేస్తారా, చాలామంది అన్నారు రాయి చెప్తే దాడి చేస్తాం చంపేస్తాం, ఏం చేయండి. నేనైతే ఎవరిని అక్కడికి వచ్చి నేనేమో మిమ్మల్ని ఏదో చేస్తాను ఇది చేస్తానని అంటలేదు, కానీ వైసీపీ వాళ్ళకి చెప్తున్నాను, మీరు దాడి చేస్తే ఆ దాడినే ప్రజలకు చూపిస్తాను, మీరు నన్ను అవమానిస్తే ఆ అవమానాన్నే ప్రజలకు చూపిస్తాను, మీరు నా కార్డును పగలగొడితే ఆ పగలగొట్టిన ఆ అవమానాన్ని సామాన్యుడైన నా మీద ఎంత కుట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకు చేస్తారు? మాలాంటి వాళ్ళకి అవకాశం ఇస్తే ChandrababuNaidu గారిని, పవన్ కళ్యాణ్ గారిని బూచిలుగా చూపించడానికి సామాన్యులకు అవకాశం ఇమ్మనే కదా రాజ్యాంగం చెప్పింది.
ఒకసారి ఆలోచించండి విజ్ఞులైన ప్రజలందరూ. ఇదంతా కూడా కేవలం ఒక వెనకుండి రెచ్చగొట్టి ఒక 10 మంది పిల్లలతో చేయించి, ఒక 10 మంది అన్నదమ్ములతో చేయించి ఇదే తప్ప జనసేన కాదు. రేపు నేను ఆ నియోజకవర్గంలోకి వెళ్ళిన తర్వాత ఎంతమంది జన సైనికులతో నేను కలిసి ఉంటానో, ఎంతమంది టీడీపీ నాయకులతో మేము కలిసి ఉంటామో మీరు చూశాక అప్పుడు ఇప్పుడున్న అపోహలన్నీ పోతాయి. ఎవరు దయచేసి జనసేన పార్టీని కానీ జన సైనికులను కానీ అపార్థం చేసుకోవద్దని, పవన్ కళ్యాణ్ గారి అనుమతి లేకుండా ChandrababuNaidu గారు ఖచ్చితంగా ఎవరు, ఎందుకంటే వారు కూడా ఆయన అబ్జెక్షన్ చెప్పాడు అనుకో, సీటు రాదు నాకు. వారు కూడా అబ్జెక్షన్ చెప్పకుండా వారు కూడా యాక్సెప్ట్ చేశారని అర్థం. ChandrababuNaidu గారు అయితే ఎంత గొప్పగా చరిత్రలోనే చాలా గొప్పగా మనం ఊహించినంత గొప్పగా ఆలోచించాడు ఆయన. ఆయన నా కోసం ఈరోజు ఆలోచించడం కాదు, నేను TV5లో కూడా చెప్పాను. మనం అన్టచబిలిటీ ఫేస్ చేస్తున్నాం అంటే 18 జీవోలు ఇచ్చాడు పొన్నయ్య కమిషన్ వేసి. మన వాళ్ళకి కాళ్ళ మీద నిలబడే పరిస్థితి లేదంటే ఎస్సీ కార్పొరేషన్ నుంచి ఇన్నోవా కార్లు ఓనర్లు చేశాడు. మన పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో సరైన చదువు లేదంటే బెస్ట్ అవైలబుల్ స్కూల్ అని కార్పొరేట్ స్కూల్లో చదివించాడు. మనం విదేశాలు వెళ్ళి చదువుకునే శక్తి లేదని విదేశీ విద్యను అంబేద్కర్ గారి పేరు పెట్టాడు. బాలయోగి గారిని ఏకంగా భారతదేశాన్నే బాలయోగి గారి ముందు నిలబెట్టి గౌరవించేలా చేశాడు ఆయన. ఈ ఆంధ్రప్రదేశ్లో ఆ ప్రతిభా భారతి గారిని నిలబెట్టి రాష్ట్రం అంతా గౌరవించేలా చేశాడు ఆయన. ఈరోజు కొత్తగా ఈరోజు నా ఒక్కడితో మొదలు పెట్టలే, ఆయన రిఫార్మ్స్ అనేది ఎప్పటి నుంచో చేస్తున్నాడు పాపం పెద్ద ఆయన. కాకపోతే దానికి ప్రాపర్గా పబ్లిసిటీ లేదు. జగనన్న ఇంత చేసి ఇంత పబ్లిసిటీ ఇస్తాడు, పబ్లిసిటీ కోసమే ఖర్చు పెడతాడు. బట్ ChandrababuNaidu గారు అలా చేయరు. అది ఆయన బాధ్యతగా భావిస్తారు. ఈ వర్గాల్ని వీళ్ళకి చేయూత ఇచ్చి పైకి లేపడం అనేది నా బాధ్యత అనుకుంటారు తప్ప నేనేదో గొప్ప మేలు చేస్తాను కానీ ఏ రోజు భావించడు ఆయన. ఆయన్ని గెలిపించుకుని ఆయన నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా మన మీద ఉంది. ChandrababuNaidu గారు పవన్ కళ్యాణ్ గారు వస్తే తప్ప ఈ రాష్ట్రం అనేది ఇక బతికి బట్ట కట్టడం కల. కాబట్టి మీ అందరికీ తెలియజేస్తూ రేపు 10 గంటలకి ఆయన వెళ్ళి వినాయక టెంపుల్ దగ్గర మీ అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నానండి. అందరూ వచ్చి నన్ను అక్కడ ఆశీర్వదించాల్సిందిగా మీ అన్నగా తమ్ముడుగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ జై భీమ్, జై భారత్, జై జై మహాసేన.